దేవుని నామకు స్తోత్రము. మనం the economy of God, దేవుని ఏర్పాటు గురించి నేర్చుకుంటున్నాము. దాంట్లో పార్ట్ సిక్స్ ఇవాళ సిక్స్త్ పార్ట్ నేర్చుకుందాం. ఇవాళ మనము continuation of spirit in the inner life and outer clothing. So పరిశుద్ధాత్ముడు అనేవాడు మన లోన ఉండి మనల్ని పరిశుద్ధతలోకి నడుపుతాడు. కానీ మన మీద లేకపోతే మనం శక్తి గలవారిమగా, అధికారం గలవారిమగా ఉండలేము అన్న సంగతి తెలుసుకున్నాం. సో తర్వాత ఈ రెండింటికి తేడా కూడా తెలుసుకున్నాము. ఇప్పుడు వారి ప్రభువు పునరుత్థాన దినమున వారి మీద ఊది పరిశుద్ధాత్మను పొందుడి అన్నాడు. అది లోనకి, అది జీవం ఇచ్చేది. పైన తర్వాత యాభై రోజుల తర్వాత పైనుంచి పంపించిన శక్తి మీదికి వచ్చిన శక్తి, అది పరిచర్య కొరకని. అయితే పునరుత్థాన దినమున అనగా అది జీవపు దినము. హల్లెలూయా. పునరుత్థాన దినానికి ఏం పేరండి? The day of life. మనకు జీవం వచ్చిన దినము, జీవింపజేయు ఆత్మగా ఆయన మారిన దినము. సో క్రిస్మస్ ఎంత గ్రేటో ఈ దినం కూడా అంత గ్రేట్ మనకు, the day of life. అయితే పరిశుద్ధాత్ముడు ప్రభువులో నుండి బయటికి వచ్చి శిష్యులలోనికి ఊదిన ఊపిరి వచ్చి, ఊదితే ఊపిరి వచ్చింది. అది పరిశుద్ధంగా బ్రతుకుట కొరకు వచ్చిన ఆత్మ, పరిశుద్ధాత్మ. ఇది తండ్రి అయిన దేవుడు నేలమంటిలో నుండి నరుని నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ ఆయను అన్నది జ్ఞాపకం వస్తుంది మనకు. నేల మట్టి తీసుకొని నరుని తీసుకొని తండ్రి అయిన దేవుడు ఊదాడు. అప్పుడు ఇప్పుడు కుమారుడైన దేవుడు ఊతున్నాడు, ఊదాడు. అయితే తండ్రి అయిన దేవుడు నేల మట్టిని తీసుకొని నరుని నిర్మించి వాడి నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. అంటే ఆది కాండము రెండు ఏడులో ఆ మాట చూస్తాం. అప్పుడు నరుడు జీవాత్మ అయ్యాడు, ఇప్పుడు పరిశుద్ధాత్మను పొందాడు. కానీ పెంతుకొస్తు దినాన అంటే అది శక్తి దినము, పునరుత్థాన దినమేమో జీవపు దినము, the day of life అది పునరుత్థాన దినము. పెంతుకొస్తు దినమేమో శక్తి దినము, it is the day of power, it is the day of power, అదేమో that is the day of life. ఈ రెండు కూడా మనకు అవసరము. అయితే ఆరోహణమై సింహాసనాసీనుడైన హెడ్ అయిన మనకు శిరస్సు అంటే క్రీస్తు నుండి పరిశుద్ధాత్ముడు వచ్చి మనుషులను పరిచర్య చేయుటకు సన్నద్ధులుగా చేయటము. పైనుంచి శక్తి మీదికి రావటం ఎందుకంటే పరిచర్య చేయుటకు ఈక్విప్ చేయటము, సన్నద్ధులుగా చేయటము. సో ఇలాగూ శక్తి గల పరిశుద్ధాత్ముడు ఒక యూనిఫామ్ లాగా వారు ధరించుకొని శిష్యులు గొప్ప కార్యాలు చేశారు.
ఉదాహరణకి ఒక పోలీస్ డ్యూటీకి వెళ్ళటానికి సిద్ధమవుతున్నాడు అనుకోండి ఒక పోలీసు. అతడు ఆ బయలుదేరక ముందు ఉదయాన్నే బలమైన ఆహారం తీసుకొని యాక్టివ్గా ఉన్నాడు అనుకోండి, బాగా రిఫ్రెష్ అయ్యాడు. కానీ ఫుడ్ ఫుడ్ తీసుకొని డ్యూటీకి వెళితే శక్తివంతంగా ఆ పని చేయగలడా యూనిఫామ్ లేకుండా? ఓ నా కడుపు నిండా అన్నం తిన్నాను, పవర్ఫుల్గా ఉన్నాను నేను అంటే, అక్కడ యూనిఫామ్ లేకుండా వెళ్తే పని అవ్వదు. కడుపులోన ఆహారం ఉన్నది కానీ పైన యూనిఫామ్ లేదు. సో యూనిఫామ్ లేకుండా డ్యూటీకి వెళితే నేను పోలీస్ మ్యాన్ అన్నా ఎవరు ఆయన మాట వినరు కదా. లోన ఎంత శక్తి శరీరంలో ఉన్నా పైన యూనిఫామ్ లేదు. ఇప్పుడు మనందరికి అదే ఎక్కువగా ప్రాబ్లం. లోన మనకు జీవమిచ్చే ఆత్మ ఉన్నది, పాపం అంటే భయపడుతున్నాము. చిన్న పొరపాటు చేస్తే మన మనసాక్షి బాధ పెడుతుంది. అది వాళ్ళని క్షమాపణ అడగటము, దేవుని క్షమాపణ అడగటము, రక్తంలో కడుక్కోవటము, ఈ పనులన్నీ మనం చేస్తున్నాం. ఇదేంటి లోన ఉన్న జీవంతో చేస్తున్నాం. కానీ మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎలా పోరాడాలి, ఈవిల్ స్పిరిట్స్ తోటి ఎట్లా పోరాడాలి, ఎట్లా గద్దించాలి అన్నది అవి చెయ్యటానికి మనకు పైన శక్తి లేదు. లోనైతే ఉంది, జీవాత్మ ఉంది మనలో. పరిశుద్ధంగా బ్రతకటానికి బాగా ట్రై చేస్తున్నాము. కానీ మన మీద పరిశుద్ధాత్మ శక్తి ఉంటే ఈవిలు ఉన్న వాళ్ళు గజగజలాడాలి మనల్ని చూస్తే. ఒక సిస్టరు ఎలాగ పైన దేవుని శక్తిని పొందుకున్నాను ఉంది. మాకు బాంబేలో బిఆర్సీలో మా క్వార్టర్స్ ఉంటాయి. ఆవిడ ట్రాన్స్ఫర్ అయింది అక్కడ. ఈవినింగ్స్ అందరూ వాకింగ్ చేస్తూ ఉన్నారంట. చేస్తూ ఉంటుంటే ఈవిడ కూడా అక్కడ వాకింగ్ చేయటానికి సారీ వాకింగ్ చేయటానికి వెళ్ళిందంట. వెళితే ఈమె దూరం నుంచి వస్తుంటుంటేనే ఈవిలు ఉన్న వాళ్ళు ఎగిరి పట్టము, జంప్ చేసి పైకి పక్కకి వెళ్ళిపోవటము చేస్తూ ఉండేవాళ్ళట. ఈమెలో ఈమె పైన శక్తి ఉంది కనుక ఒకసారి ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తుందంట. ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తుంటే అటు పక్క కూర్చున్న అతను ఇటా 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 ఊగుతున్నాడంట. ఈమెలోని పవర్కి అందులో ఈవిలు ఇరిటేట్ అవుతుంది.
అయితే శిష్యుల్లో పైన శక్తి వచ్చింది కనుక లోన పునరుత్థాన దినం పొందుకున్నారు. పైన శక్తి వచ్చింది కనుక వాళ్ళు చేతులు పెడితే స్వస్థతలు పొందారు. వాళ్ళు చనిపోయిన వాడిని లేపగలిగారు. తర్వాత వాళ్ళ నీడ వాళ్ళ నీడ పడితే రోగులు స్వస్థత పొందారు. వాళ్ళ చేతి రుమాలు పట్టుకుంటే రోగాలు పోయినాయి, దయ్యాలు పోయినాయి. వాళ్ళ నడికట్లు టచ్ చేస్తే రోగాలు పోయినాయి, దయ్యాలు పోయినాయి. అది పైన, అది పైన పొందుకునే శక్తి. అర్థమైందండి? అది ఇప్పుడు మనకు ల్యాకింగ్ అన్నమాట. ఇప్పుడు మనం అది పొందుకోవాలి ఈ లెసన్స్ నేర్చుకుంటున్న తర్వాత. అయితే ఇప్పుడు యూనిఫామ్ లేకుండా ఒక పోలీస్ అయినా యూనిఫామ్ లేకుండా కడుపు నిండా అన్నం తిని బలం పొందుకొని, లోన అన్నం కడుపులో ఆహారం ఉంది, బలం ఉంది అని యూనిఫామ్ లేకుండా వెళ్తే నేను పోలీస్ అంటే ఎవడన్నా మాట వింటాడా? వినకపోగా వీడొక పిచ్చోడు అనుకుంటారు. ఏదో పిచ్చోడు, ఏదో నేను పోలీస్ పోలీస్ అంటున్నాడు అనుకుంటారు. నిజంగా పోలీస్ మ్యాన్ అయినా యూనిఫామ్ లేనందున అథారిటీ లేకుండా పోయింది. కానీ ఇంటికి వచ్చి యూనిఫామ్ వేసుకుని వెళ్ళాడు అనుకోండి, ఇప్పుడు అధికారం చలాయించవచ్చును. Now he's equipped with the power of authority, uniform లాగా. అప్పుడు అందరూ లోకల్ పోలీసుని భయపడతారు, లోబడతారు, గౌరవిస్తారు కూడా, కేవలం యూనిఫామ్ లాగా. అందుకే ఈ యూనిఫామ్ ని చులకనగా చూడకూడదు మనము. గతంలో చెప్పిన ఉదాహరణ, ఒక లారీ డ్రైవర్, సిక్కులైన అంటే బాగా లావుగా ఎత్తుగా మీసాలు వేసుకుని ఇంత లావు ఉన్నాడంట. ఇక్కడ బాలనగర్ ఉంది. ఆ బాలనగర్లో అతను ఒక హెవీ లారీ, పెద్ద లారీ, ఆ హెవీ లారీ నిండా మన లోడు, హెవీ లారీ హెవీ లోడుతో స్పీడ్గా వస్తున్నాడంట. వస్తా ఉంటుంటే ఒక సన్న లేడీ పోలీస్, పక్క పీసు సన్నగా ఉందంట. ఆమె ఏం చేసింది, యూనిఫామ్ వేసుకుందంట. ఇక్కడ వాళ్ళకి ఏదో స్టార్స్ కూడా ఉంటాయి, అదంతా ఉన్నాయట. తర్వాత ఆమె ఆ బిల్లని ఇలా పట్టుకొని ఇలా అన్నదట, స్టాప్ బిల్ల పెట్టేసిందంట. ఇట్లా చేతిలో మెటల్ బిల్ ఉంటది, స్టాప్ అంటే ఇట్ట పెడతారు వాళ్ళు. ఇట్ట పెట్టగానే అంత స్పీడు, అంత లావు, అంత బలవంతుడు, బలమైన లారీ, లోడెడ్ లారీ, స్పీడ్, ఈ బక్క పీసు ఇట్ట అనగానే యూనిఫామ్ తో ఆగిపోయాడట టక్కీమని.
అంటే అక్కడ ఆ బలంగా పనిచేసేది అధికారము. అది అధికారం అంటే యూనిఫామ్ వలన తెలిసేది, పనిచేసేది అదన్నమాట అధికారం అంటే. తర్వాత ఈ యూనిఫామ్ గవర్నమెంట్ ఇచ్చే అధికారాన్ని సూచిస్తుంది. లేదా పైన చెప్పబడిన పోలీసు పరిగడుపున ఏమి తినకుండా డ్యూటీకి వస్తే యూనిఫామ్ వేసుకుని ఉంటాడు కానీ పని చేయలేడు, నిలబడలేడు, బలహీనుడుగా ఉంటాడు. యూనిఫా యూనిఫామ్ ఉన్నా, అధికారం ఉన్నా అది వాడటానికి కావలసిన శక్తి శరీరంలో లేక అంతసేపు ట్రాఫిక్ దగ్గర నిలబడలేక వచ్చి అక్కడ కూర్చుంటారు. ఎందుకు? లోన శక్తి లేదు, ఏం తినకుండా పరిగెడుపుని వెళ్ళాడు. ఇంతకుముందు కేసులోనేమో లోన బాగా ఫుల్గా ఫుడ్ ఫుడ్ కొట్టి వెళ్ళాడు కానీ పైన యూనిఫామ్ లేదు, అది పని చేయలేదు. ఇప్పుడు పైన యూనిఫామ్ ఉంది కానీ లోన శక్తి లేదు కనుక అంతసేపు ట్రాఫిక్ లో నిలబడలేక వచ్చి కూర్చుంటాడు ఎక్కడో చోట. సో రెండు, లోన శక్తి కావాలి, పైన యూనిఫామ్ అంటే అధికారము కావాలి. అప్పుడే డ్యూటీ సక్రమంగా చేయగలడు పోలీస్ మ్యాన్. కొంతమంది క్రైస్తవులు లోన బలమైన శక్తి ఉంటది కానీ వారికి యూనిఫామ్ ఉండదు. మరికొంతమంది క్రైస్తవులకు పైన ప్రాపర్ యూనిఫామ్ ఉంటది కానీ లోన ఎంటీగా ఉంటారు. ఇక్కడ మనం చాలా కంగారు పడతాం. అరే ఇంత గొప్ప సేవకుడే, ఇంత పరిచర్య చేస్తాడే, ఎన్ని కృపావరాలు ఉన్నాయి, అయినా ఆయన జీవితంలో లోటు ఉందేంటి, ఆయన మాటల్లో లోటు ఉందేంటి, ఆయనలో ఏ లోటు ఏంటి అని మనం కంగారు పడుతుంటాం. ఇప్పుడు మనకు అర్థమైంది, ఓహో ఈయన పైన శక్తి ఉంది కానీ లోన లేదు, అందుకని ఈయనలో కొన్ని మిస్టేక్స్ జరుగుతున్నవి. సో డ్యూయల్ అనాయింటింగ్ లేదు ఈయనకు, సింగిల్ అనాయింటింగే ఉంది. పైన అనాయింటింగ్ ఉంది, పనులు జరుగుతున్నవి, దయ్యాలు ఎలా కొడుతున్నాడు, స్వస్థతలు చేస్తున్నాడు, కానీ లోన ఆత్మ నింపుకున్నందున ఈయన జీవితంలో పర్సనల్ లైఫ్ లో కొన్ని మిస్టేక్స్ అవుతున్నవి అన్నది మనం గ్రహించాలి. ఏ నేను నమ్మను, ఈ బోధలు చేసేవాళ్ళు, స్వస్థతలు చేసేవాళ్ళు, వాళ్ళ నమ్మను, వాళ్ళ ఇట్టా, వాళ్ళ లైఫ్ ఇట్టా, వాళ్ళ అది అనకూడదండి. వీళ్ళకు ఓన్లీ ఈ అనాయింటింగ్ ఉంది కానీ ఈ అనాయింటింగ్ లేదు. సో ఈ అనాయింటింగ్ ఉన్న వాళ్ళేమో దయ్యాలు ఎలా కొట్టలేరు, స్వస్థతలు చేయలేరు, ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేస్తుంటే పనులు అవ్వట్లేదు. సో ఈ అనాయింటింగ్ ఉండి ఇది లేకపోయినా పనులు అవ్వవు, ఈ అనాయింటింగ్ ఉండి ఇక్కడ పరిశుద్ధత లేకపోయినా బలమైన కార్యం జరగవు. సో మనకు మనకు రెండు కావాలి, అవి రెండు అవసరం. Inward filling and outward equipping. లోన నింపబడాలి ఆత్మతో, పైన సన్నద్ధులమైన శక్తితో నింపబడాలి. లోన నింపబడాలి, బయట సన్నద్ధులం కావాలి. We need the Holy Spirit of resurrection day as life within us. పునరుత్థాన దినమున ఊదిన పునరు మన ఆత్మ జీవింపజేయు ఆత్మ మనలో ఉండాలి. And the Holy Spirit of Pentecostal day has power upon us. మన మీద శక్తి, మన లోన జీవము రెండుంటేనే పరిపూర్ణమైన క్రైస్తవులం మనము. హల్లెలూయా, ఆమేన్. ఈ రెండు దేవుడు మనకు అనుగ్రహించును గాక. మనం కూడా ప్రార్థన చేసి ఇన్వర్డ్లీ లోన నింపబడటం అవసరము. The clothing of the Holy Spirit is also necessary outwardly. మనం పైన పరిశుద్ధాత్మ శక్తిని ధరించుకోవటం కూడా అవసరము. ఈ రెండు విధాల ఆత్మను కలిగి ఉంటే దీవెనకరమైన రీతిగా పరిశుద్ధాత్మలో అంతరంగములోను బాహ్యములోను కలిసిపోయిన అనుభవం మనం పొందుతాం. డ్యూయల్గా మింగిలైపోతాం, అంతరంగంలో కలిసిపోతాము, బాహ్యంగా కూడా పరిశుద్ధాత్మతోటే కలిసి ఉంటాం మనము. మరి ఈ స్పిరిట్ ఎవరు? ఇది త్రిత్వదేవుని ఆత్మ మనలో రియలైజ్ అయింది, వాస్తవమైంది అన్నమాట. మనం ఆత్మతో ఆత్మలో నింపబడి, ఇప్పుడు చూడండి, మనకి చెక్కు చేతులు ఉందనుకోండి, చెక్కు చేతులు ఉన్నంత మాత్రాన మనం క్యాష్ తోటి ఏం కొనలేము. చెక్ బ్యాంక్ వెళ్ళి ఎన్కాష్ చేసుకొని డబ్బులు తెచ్చుకోవాలి. అట్లాగే మనం కూడా ఇప్పుడు వాక్యం వింటున్నాం కదా, ఇది చెక్ లాంటిది మనకు. మనం దేవుని దగ్గర ఈ ఆత్మశక్తిని పొందుకోవాలి. నాకు పొద్దున ఆలోచన వచ్చింది, పైన శక్తి పొందుకోవాలంటే ఏం చేయాలి అంటే, వాళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నారు మేడ గది మీద, అప్పుడు పైనుంచి శక్తి వచ్చింది వారి మీదకి. సో మనం కూడా అలాగ ప్రార్థన చేసుకుని పైనుంచి శక్తి పొందితే దేవుడు కన్ఫర్మేషన్ చూపిస్తాడు మనకు, శక్తి పొందుకున్నారని. అప్పుడు సాతాన్లు గద్దిస్తుంటే అవి గజగజలాడుకుంటూ పారిపోతవి. ఓకేనా అండి? సో మనం కూడా మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు. మనం కూడా అలాగ చేసుకుని ఈ పైన శక్తిని కూడా మనం పొందుకోవాలి. అట్టయితే కానీ లోకంలో ఇప్పుడు మనం బతకలేము. దురాత్మలతో లోకం నిండిపోతుంది, దుష్టత్వంతో లేక నిండిపోతుంది, చీకటి లోకంలో కమ్ముతున్నది, కటిక చీకటి లోకాన్ని కమ్మేసింది, కమ్ముతుంది కాదు కమ్మేసింది. భయంకరమైన పాపం ఉంది. అందు నిమిత్తం ఈ శక్తి పొందుకుంటే మనము ఈవిల్ స్పిరిట్ ను వెళ్ళగొట్టేంత శక్తి మనలో ఉంటది. అయితే మనం ఆత్మతో నింపబడి మరియు ధరించుకుని ఉన్నాం అనుకోండి, డ్యూయల్ ఎఫెక్ట్, మనం త్రిత్వ దేవునితో ఏకమై రెండు విధాలు ఏకమవుతాం. ఆత్మలో అంతరంగంలో ఏకమైపోతాము, బాహ్యంగా కూడా త్రిత్వ దేవునిలో మనం ఏకమైపోతాము. This is the mark of God's economy. Hallelujah. ఇదే దేవుని యొక్క గొప్ప ఏర్పాటు, మార్క్ ఆఫ్ his economy అదనమాట. సో రెండు విధాల ఆత్మతో నింపబడితే మనం సంపూర్ణంగా దేవుడు కోరుకున్న ఏర్పాట్లో ఉన్నట్టు. That is the mark of God's economy.
సో ఇప్పుడు మనకి ఎక్కడ ల్యాకింగ్ ఉందో మనం తెలుసుకున్నాము. అందుకే మనము కేవలము సిద్ధాంతాలు పట్టుకొని కూర్చుండకుండా దేవుని ఏర్పాటు మీద ధ్యాస పెట్టాలి. ఇప్పుడు చర్చెస్ అన్ని డినామినేషన్స్, డాక్ట్రిన్స్, డినామినేషన్స్ డాక్ట్రిన్స్ మీదనే ధ్యాస. అస్సలు పని ఇది ఉంది మనకు చేయాల్సింది. కొంతమంది సిద్ధాంతాలను పట్టుకొని వాదించుకుంటూ ఉంటారు. మీ సిద్ధాంతం కరెక్ట్, మా సిద్ధాంతం రాంగ్, మా సిద్ధాంతం కరెక్ట్, మీది రాంగ్ అంట. వాళ్ళు సంఘము ఎత్తబడట గురించి ఏంటి, what about rapture అని అడుగుతూ దాంట్లో ఎన్ని తేడాలు చెప్తారు, ఎంత డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ చెప్తారు. చాలా మంది క్రైస్తవులు పెద్ద కన్ఫ్యూజన్ లో ఉంటారు ర్యాప్చర్ గురించి. కొంతమంది పోస్ట్ మిలీనియల్ ర్యాప్చర్ అంటారు, కొంతమంది ప్రీ మిలీనియల్ ర్యాప్చర్ అంటే వెయ్యేళ్ళ పరిపాలనకు ముందు ర్యాప్చర్ అని కొంతమంది అంటారు, వెయ్యేళ్ళ పరిపాలన తర్వాత ర్యాప్చర్ అని కొంతమంది అంటారు, మిడ్ మిడ్ ర్యాప్చర్ అంటే మధ్యలో ఎత్తబడుతుంది, శ్రమల మధ్యలో సంఘం ఎత్తబడుతుంది అని కొంతమంది అంటారు. ఇంకేదేదో ఏదేదో అనుకుని అవే వాదించుకుంటూ వాటిలోనే మీ బోధన తప్పు, మీ బోధన తప్పు, మీ సిద్ధాంతం తప్పు, ఇది ఇది వాదించుకుంటూ కూర్చుంటారు. అసలు దేవుడు చేయమన్నది ఇది సంగతి, ఆత్మను పొందుకోమని చెప్తే అది పక్కకు పెట్టేసి సిద్ధాంతాల మీద పడతారు. దేవుని ప్రేమించి ఆయన ఆత్మ ద్వారా జీవిస్తే ఆయన వచ్చినప్పుడు తీసుకెళ్ళిపోతాడు. ఆయన మనం దేవుని ప్రేమించాలి, దేవుని ఆత్మను కలిగి ఉండాలి. ఎనఫ్. ఎప్పుడు వస్తే అప్పుడు తీసుకెళ్తాడు. ముందు వస్తే ముందు తీసుకెళ్ళనియండి, లేటుకు వస్తే లేటుకు తీసుకెళ్ళనియండి. ర్యాప్చర్ వేల పరిపాలన అయినాక తీసుకెళ్తాను, తీసుకెళ్ళనియండి. శ్రమలు అయినాక తీసుకెళ్తాను, తీసుకెళ్ళనియండి. ముందు తీసుకెళ్తే తీసుకెళ్ళనియండి. We are ready. మనం రెడీగా ఉన్నాం. అది ఆయన పని, ఎప్పుడు తీసుకెళ్తే అప్పుడు తీసుకెళ్ళండి. మనం రెడీగా ఉండటం ముఖ్యము. అందులో మనం ఏం చేయాలి? ఆయన ప్రేమించాలి, ఆయన ఆత్మ ద్వారా జీవించాలి. ఈ రెండు, ఆయన ప్రేమించాలి, ఆయన ఆత్మ ద్వారా జీవించాలి. అయితే they you will be raptured. ఎప్పుడు ప్రేమించి ఆయన ఆత్మను జీవిస్తే. Love him and live by him. Hallelujah. Love him, రెండు ఎల్లు గుర్తుపెట్టుకోండి. Love him and live by him, అంతే చాలు. సిద్ధాంతాలన్నీ మర్చిపోయి దేవుని ప్రేమించటం మనము నేర్చుకుందాము. యోహాను సువార్త పద్నాలుగు ఇరవై మూడులో, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలు గైకొనును, అప్పుడు నా తండ్రి వాణ్ణి ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. ఎవరిలో తండ్రి కుమారుడు వచ్చి నివసిస్తున్నాడో వాణ్ణి తీసుకెళ్ళకే దేవుడు ఇంకెవరిని తీసుకెళ్తాడు?
వాణ్ణి తీసుకెళ్ళక దేవుడు ఎవరిని తీసుకెళ్తాడు? వాళ్ళిద్దరు వచ్చి నివాసం ఉంటున్న వాళ్ళని తీసుకెళ్తారు కదా. మనలో వాళ్ళిద్దరు నివాసం ఉంటున్నారా లేదా అది లెక్క మనకి. ఆయన వచ్చినప్పుడు వాళ్ళని వాడిని తీసుకెళ్తాడు. అయితే ఇలాంటి వాడు ఆటోమేటిక్గా రాప్చర్ లో వెళ్ళిపోతాడు. ఇతడు కాక ఇంకెవరిని, వాళ్ళిద్దరు వచ్చి నివాసం ఉన్న మనిషిని కాక ఇంకెవరిని తీసుకెళ్తారు విశ్వాసిని? ఆయన ఏర్పాటు మీద లక్ష్యం ఉంచి అది గురిగా పెట్టుకొని, ఆయన ఏర్పాటు రెండు రెండు విధాలు మనం ఆత్మను పొంది భూలోకంలో జీవించాలి. అంత లోప లోపల జీవం పొందాలి పరిశుద్ధత కొరకైనది, బాహ్యంగా శక్తి కొరకు పొందితే ఆ ఏర్పాట్లో మనం ఉంటే, అదే గురిగా పెట్టుకొని జీవిస్తుంటే, క్రీస్తుతో సహవాసంలో ఉంటూ పరిశుద్ధాత్మను లోన నిండుకొని పైన ధరించుకొని ఉంటే, then you are ready for rapture. అన్ని కండిషన్స్ ఫుల్ఫిల్ అయిపోయినాయి, ర్యాప్చర్కి రెడీగా ఉంటాం. మనం వెళ్ళకపోతే ఇంకెవరు వెళ్తారు? లోన ఆత్ముండి పైన ఆత్ముండి దేవుని ప్రేమిస్తూ ఆయన కొరకు జీవిస్తుంటే మనల్ని తీసుకెళ్ళక ఇంకెవరిని తీసుకెళ్తారు? కాబట్టి రెడీగా ఉండటమే ముఖ్యము. ఎప్పుడు తీసుకెళ్తా అప్పుడు తీసుకెళ్తారు. వాదనలు పెట్టుకోవద్దు. కొంతమంది భవిష్యత్తు భద్రత గురించి వాదిస్తూ ఉంటారు, ఫ్యూచర్ సెక్యూరిటీ గురించి. కానీ నిజమైన ఆశ్రయదుర్గము, సెక్యూరిటీ, భద్రత మన క్రీస్తే. భద్రత గురించిన పాఠాలు విన్ బోధించటం కాదు, వినటం కాదు. ఫ్యూచర్ సెక్యూరిటీ అంటే అదొక టాపిక్ పట్టుకొని భవిష్యత్తు ఏంటి, మన భవిష్యత్తు ఏంటి. ప్రభువులో ఉంటే బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉంటుంది, మహిమగల భవిష్యత్తు ఉంటుంది. ఫస్ట్ ప్రభువులో ఉన్నామా లేదా చూసుకోవాలి. అందుకనే నేను ఎగ్జామ్స్ రాసేటప్పుడు, స్కూల్లో చదువుకుంటప్పుడు కొంతమంది ఎగ్జామ్స్ దగ్గరకు వస్తుంది అంటే కామ్గా చదువుకుంటా ఉంటారు. కొంతమంది ఎగ్జామ్స్ ఎప్పుడు, ఎగ్జామ్స్ ఎప్పుడు, డేట్ ఎప్పుడు వస్తుంది, హాల్ టికెట్ ఎప్పుడు వస్తుంది, ఇవి ఎంక్వైరీ చేస్తుంటారు. కానీ బుక్ ముట్టరు, చదవరు. హాల్ టికెట్లు వచ్చాయా, డేట్ ఎప్పుడు వచ్చింది, ఎప్పుడంటే ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అయితే ఎట్లా, ఇవే ఎంక్వైరీలు, బుక్ ముట్టరు, చదవరు. కొంతమంది మనం చదువుకొని రెడీగా ఉందాము, డేట్ వచ్చే వరకు చదువుకుందా ఉందాం, ఎంత అయితే అంత అవుతుంది, డేట్ రాగానే వెళ్ళి రాసొద్దాం అని గమ్మున చదువుకుంటారు, ఏ ఎంక్వైరీలు చేయరు. మనం కూడా ర్యాప్చర్ ఎప్పుడు, ర్యాప్చర్ ఎప్పుడు అని ఎంక్వైరీలు పెట్టొద్దు. టైం అంతా లైఫ్ టైం వేస్ట్ చేయొద్దు. సిద్ధపడుతూ సిద్ధపడుతూ ఉంటే ర్యాప్చర్ వస్తే వెళ్ళిపోతాం. అయితే కొంతమంది ఆ క్రీస్తు మనలో ఉన్నంత కాలం మనకు భద్రత నిశ్చయం. క్రీస్తు తండ్రి కుమారుడు ఇద్దరు మనలో ఉంటే మనకు లేని భద్రత ఎవరికి ఉంటది? మనం ర్యాప్చర్ లేకపోతే ఇంకెవరు వెళ్తారు? క్రీస్తే లేకపోతే భద్రత లేదు. అది ముఖ్యం. మనలో క్రీస్తు ఉన్నాడా, క్రీస్తులో మనం ఉన్నామా, అది ఎంతో గొప్ప security. The doctrine of eternal security, అదొకటి కొత్తది మొదలుపెట్టి డిస్కషన్స్ ఇప్పుడు దాని మీద జనాలు.
ఆ డాక్ట్రిన్ ఆఫ్ సెక్యూరిటీ చదువు వాదించుకుంటూ కూర్చుంటే అందులో క్రీస్తుండడు. క్రీస్తులో సెక్యూరిటీ ఉంది. ఎక్కడో సెక్యూరిటీ అంటే అందులో క్రీస్తుండడు. క్రీస్తులో ఉంటేనే సెక్యూరిటీ ఉంటుంది మనకి. డాక్ట్రిన్స్ దేవుని బిడ్డల మధ్య తేడాలు విభజనలే తెస్తాయి. అవి డివిజన్స్ తెస్తాయండి doctrines. Doctrine is meant for division అంతే. మనము నిజంగా క్రీస్తుని ప్రేమిస్తే సజీవమైన ఆత్మ ద్వారా జీవించ జీవిస్తే సిద్ధాంతాలను పట్టించుకోకూడదు. అప్పుడు ఆత్మ కలిగించు ఐక్యతతో పరిశుద్ధులతో కలిసి ఉంటాం. హల్లెలూయా. ఆత్మ కలిగించు ఐక్యత ఒకటి ఉంటదండి. అది ఎక్కడ అంటే ఎఫెసీ పత్రిక నాలుగు ఒకటిలో ఆత్మ కలిగించు ఐక్యత అని ఉంది. కొంతమందికి డబ్బుల ఐక్యత కలిగిస్తాయి, కొంతమందికి ఇంకేదో ఇంకేదో బంధాల ఐక్యతను కలిగిస్తాయి, రక్త సంబంధం ఐక్యతను కలిగిస్తుంటది, ఇంట్రెస్ట్ ఏదో ఉంటాయి. కానీ దురలవాట్ల ఐక్యతను కలిగిస్తుంటాయి, దురాత్మ కలిగించే ఐక్యతలు అవి. కానీ ఎఫెసీ నాలుగు ఒకటిలో ఈ ఐక్యతకు బేస్ ఏంటి అంటే ఆత్మ కలిగించు ఐక్యతతో పరిశుద్ధులందరితో ఉంటారు హోలీ స్పిరిట్ ఉన్న వాళ్ళు. సిద్ధాంతాల గురించి ఎక్కువగా మాట్లాడిన కొద్దీ ఎక్కువగా గొడవలే విభజనలే తప్పితే ఇంకేముండదు. ఎక్కువ డిస్కషన్ వస్తే వాటి గురించి గొడవలు వస్తే మనము మార్క్ మిస్ అవుతాము. ఓరి బాబు ఎంత లాస్ మనకు. ఏకాభిప్రాయము ఏకాత్మ ఉండదు. మార్క్ అంటే ఏంటి? తండ్రి కుమారునిలో, కుమారుడు పరిశుద్ధాత్మలో, పరిశుద్ధాత్మలు మనలో ఉంటాం. ఎప్పుడైతే గొడవలు ఇవన్నీ అయితే స్పిరిట్ మిస్ అవుతాం మనము. కొంతమంది బ్యాప్టిజం గురించి వాదిస్తారు, కొంతమంది స్ప్రింక్లింగ్ కరెక్ట్ అంటారు, చిలకరింపు బ్యాప్టిజమే కరెక్ట్ అంటారు కొంతమంది. అయితే వీళ్ళ ఆ ఇదొక డాక్ట్రిన్, అది కూడా ఒక డాక్ట్రిన్ కనుక డివిజనే వస్తుంది. జీవించు క్రీస్తుకు సంబంధం కలిగింది కాదు ఈ డాక్ట్రిన్స్ అన్ని. మనం ఒక్క విషయం గ్రహించాలండి, క్రీస్తు మెయిన్ అండి మనకు. డాక్ట్రిన్స్ కొంతవరకు అప్పుడప్పుడు చిన్న చిన్న హెల్ప్ మనకు జరుగుతుందేమో కానీ దేవుని ఏర్పాటుకు డాక్ట్రిన్ సెంటర్ కాదు. కానీ పరిశుద్ధాత్మ ద్వారా మనలో జీవించు క్రీస్తే center, center of the center of the economy of God. Christ is the center of the economy of God. కానీ ఏ డాక్ట్రిన్స్ కాదు, ఏది కాదు. మనం దీని ద్వారా లోన ఆత్మను పొందటము, పైన అభిషేకం పొందటము, క్రీస్తు మనలో మన మీద ఉంటాడు. అది దేవుడు కోరుకుంటుంది. ఇప్పుడు దేవుడు మనసులో ఉన్న మాట మనకు చెప్పేశాడండి. ప్రభు ఆ ర్యాప్చర్లో మేము రావాలి అంటే మీ దగ్గర ఉందంటే మీ మనసులో ఏముంది మీ కోరిక అంటే వాళ్ళ లెసన్లు చెప్పేశాడు. నిన్న లెసన్లు కూడా చెప్పాడు.
ఇప్పుడు మన పని, మనము లోన ఆత్మ పైన ఆత్మ కొరకు అడిగి పొందుకోవాలి. ఆల్రెడీ లోన ఆత్మ ఉన్నాడు, పైన కూడా ఆత్మ అడిగి పొందుకోవాలి. అయితే అసలు ఈ లెసన్ విన్నాక మనం ఇంకా అభిషేకం కొరకు అడక్క మానము. అర్థమైతే అడక్క మానం, అర్థం కాకపోతే విని వదిలేస్తాం అంతే. Next, the spirit is the life giving liberate. Spirit ఇంకేమేం చేస్తుంది అంటే, the spirit is life giving, liberating, transforming spirit. దేవుని చిత్తమైతే నెక్స్ట్ క్లాస్ లో స్పిరిట్ చేసే ఈ మూడు పనులను చూద్దాం. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. మీ మహాకృపను బట్టి నా తండ్రి నాయన, అయ్యా మీ మనసులో ఉన్న మాట గొప్ప ఉద్దేశము, ఉన్నత ఉద్దేశము, అనాది సంకల్పం మాకు బట్టబయలుగా బోధించారు నా తండ్రి నాయన. ఇక ఇంతకు మించిన ఇంకా ఉద్దేశాలు ఏమీ లేవు నా తండ్రి. హైయెస్ట్ మార్క్ నా తండ్రి నాయన. మా లోన పరిశుద్ధాత్మను కలిగి మేము పరిశుద్ధంగా బ్రతకాలి. మా పైన పరిశుద్ధాత్మ శక్తి కలిగి మీ కొరకు పరిచర్య చేయాలి, సిద్ధంగా ఉండాలి రాకడకు నా తండ్రి ప్రభా. అలాగున మమ్మల్ని అందరినీ సిద్ధపరచండి తండ్రి. మా లోపాలు ఏంటో మేము గ్రహించుకోవాలి నాయన. ఇండివిజువల్ గా ఒక్కొక్కరిలో ఒక లోపం ఉంటది నాయన. కొంతమందికి లోన ఆత్మ ఉండదు, పైన ఉంటది. కొంతమందికి పైన ఆత్మ ఉండదు, లోన ఉండదు. కొంతమందికి రెండు విధాలు ఉండదు నాయన. కొంతమందికి రెండు విధాలు ఉంటది. కనుక ప్రతి వాళ్ళని పరీక్షించుకుని నా తండ్రి, ఉచితముగా మీరు అనుగ్రహిస్తున్న ఆత్మను పొందుకున్న లాగున అడుగు ప్రతి వానికి పరిశుద్ధాత్మనిస్తానన్న దేవుడు కనుక నాయన, అయ్యా మేమందరమును అడిగి పొందుకొని నా తండ్రి మీ సంపూర్ణ చిత్తములో ఉండేటట్టుగా నాయన మిమ్మల్ని ప్రేమిస్తూ మీ కొరకు ఎదురు చూచి మీ రాకడకు అపేక్షించు లాగున మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని యేసు నామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.